వాడు ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉంది. మనకు అన్ని రకాల ప్రతి వేరే పార్టీల వారు వచ్చి ఇవన్నీ నేర్పించడం అనేది కరెక్ట్ కాదు. అందుకని ప్రతి ఒక్కరు పూజిస్తున్నారు, నమ్ముతున్నారు, ఎవరి నమ్మకం వాళ్ళది కాబట్టి దీన్ని ఈ మతము అనేదాన్ని ప్రజల మీద రుద్దద్దనేది నేను కోరుకుంటున్నాను.
దాడి జరగడం చాలా బాధాకరం. కోర్టు న్యాయమూర్తి మీదనే దాడి జరగడం చాలా బాధాకరం. మరి అంత పెద్ద జడ్జి మీదనే దాడి జరిగితే సామాన్య మానవుల పరిస్థితి ఏంటి? ఇది దీన్ని ప్రేరేపించేది ఎవరు? కుల మతాలకు అడ్డం పెట్టుకొని ఆ కుల మతాలలో చిచ్చులు పెట్టి ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి ప్రచారం చేయడం అది కరెక్ట్ కాదు. మన తరతరాల నుంచి వస్తుంది శ్రీరాముని మనం పూజిస్తూనే ఉన్నాము. వీళ్ళు కొత్తగా ఇప్పుడిప్పుడు వచ్చి జై శ్రీరామ్ అని చెప్పడం కరెక్ట్ కాదు. ఈ దాడిని మేము ఎన్ఎఫ్ఐ డబ్ల్యూ భారత జాతీయ మహిళా సమాఖ్యగా ఖండిస్తున్నాము. ఇట్లాంటి దాడులు ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా జరగకుండా గట్టిగా ఫైట్ పోరాడతామని చెప్పి కూడా మేము తెలియపరుస్తా ఉన్నాం.
ఈరోజు జస్టిస్ గవాయిపై జరిగిన దాడి ఒక దళిత జస్టిస్ పైన జరిగినటువంటిది కాదు. ఇది భారత ప్రజలపై, భారత రాజ్యాంగంపై జరిగిన దాడి. దీన్ని ఐద్వా మహిళా సంఘంగా ఖండిస్తా ఉన్నాము. బీజేపీ నాయకులకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా దేశ ప్రజల మీద ప్రేమ ఉంటే, నిజంగా దేశభక్తి ఉంటే మన భారతదేశంలో ఎన్ని గుళ్ళు కట్టారో ఒకసారి మీరు నిర్ణయించుకొని ఒకసారి మీరు లెక్కలు వేసుకోమని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎన్ని గుళ్ళు కట్టారు, ఎన్ని బళ్ళు కట్టారో ఫస్ట్ ఆలోచించుకోరి. నిజంగా మీకు దేశభక్తి ఉంటే, నిజంగా మీకు ప్రజలపైన అంత ప్రేమ ఉంటే ఫస్ట్ గుళ్ళు కట్టడం కాదు, బళ్ళు కట్టండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి, మహిళలపై జరుగుతున్న హత్యలు అత్యాచారాన్ని అరికట్టండి, నిత్యావసర ధరలు తగ్గించండి, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించండి. అప్పుడు మీకు నిజంగా దేశభక్తి ఉందని చెప్పేసి మేము నమ్ముతాం. మీ మూర్ఖత్వంతో ఒక న్యాయ ఒక న్యాయ వ్యవస్థ పైన బూటు విసరడం కరెక్ట్ కాదు. మేము దీన్ని ఖండిస్తున్నాం. రేపు దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేసి మీ మెడలు పెంచేంత వరకు కూడా వెనకడుగు వేయమని ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం ఈ విషయం పైన స్పందించకపోతే సరైన గుణపాఠం చెప్తామని బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఒక ఉగ్రమూక దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భారత రాజ్యాంగము, రాజ్యాంగ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ పైన, ధర్మాసనం పైన దాడిగాని భావించాలి తప్ప ఇంకొక రకంగా భావించడానికి లేదు. ఇవన్నీ కూడా ఈరోజు ప్రజాస్వామిక శక్తులను లేకుంటే ఒక న్యాయాన్ని ఈ దేశ ప్రజలకు అంతో ఇంత ఆశ ఉన్నది అని అంటే న్యాయస్థానాల మీద, ఆ న్యాయస్థానాల మీదనే దాడికి పూనుకున్నటువంటి సంఘటన ఏ రకంగానూ కూడా ఇది సమర్థనీయం కాదు. కనుక ఈ యొక్క దాడిని మనం అందరము తీవ్రంగా ఖండిద్దాం. న్యాయ వ్యవస్థకు అందరూ కూడా ప్రజా సమూహాలన్నీ కూడా అండగా ఉండాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.